త్రీ నుంచి ట్వంటీ ఫోర్ వరకు నాకు తెలిసి ప్రసాద్ గారు చాలా తక్కువ ఇంటర్వ్యూస్ ఇవ్వడం, తక్కువ ఇంటరాక్షన్ అయ్యింది. రీసెంట్ టైమ్స్లో ఎక్కువ పబ్లిక్లోకి రావడం, పర్సనల్ లైఫ్ని షేర్ చేసుకోవడం ఎందుకు సడన్గా?
తెలిసి కూడా చాలామంది మీరు మీ వైఫ్ రావచ్చు కదా ఇంటర్వ్యూకి అని అడుగుతారు. తెలిసి ఒక పర్సన్ అడిగితే నాకు చాలా బాధ అనిపించింది. ఓకే తెలుపుతున్నారు నన్ను. ఒక డిప్రెషన్ నుంచి బయటికి రావడం Shiva, I made myself.
మీరు కలవాలి మళ్ళీ ఇదే ఆలోచన లేదా?
పెళ్ళి ప్రతి ఒక్కరికి డ్రీమ్, పిల్లలు, ఫ్యామిలీ, ఇట్లా సొసైటీలో ఎలా ఉండాలి అలా స్టార్ట్ చేసాం. అది నా లైఫ్లో కుదరలా. ఇంకోసారి డేట్ చేసేంత ఓపిక లేదు.
నేను ఇప్పుడు కమేడియన్గా చూస్తారు జనాలు, ఆడియన్స్.
నాకు అసలు ఫస్ట్ నుంచి ఇష్టం లేదు కామెడీ.
ఒక వేరే ప్రసాద్ బెహరాని ఎప్పుడైనా చూపించుకోవాలి, ఇలా రాస్తే జనాల్లోకి వెళ్తారు అని ఎప్పుడు అనుకోలేదా మీరు?
నువ్వు చూసే షార్ట్ ఫిల్మ్ హీరోయిన్స్ బాగా ఫాలో అయిన ఇన్ఫ్లుయెన్స్ చూసాను. అందరికీ ఫేమ్ వచ్చేయాలి, అందరూ పాన్ ఇండియా స్టార్స్ అయిపోయారు, అందరికీ క్రోర్స్ రెమ్యునరేషన్ కావాలి. నాకు అది నచ్చదు.
ప్యాషన్తో యాక్ట్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే నేను ఇలా అనుకోని ఇలా చేసే వాళ్ళకన్నా ఇలా ఇన్ఫ్లుయెన్స్ ఇన్స్టాగ్రామ్లో రీల్ చేసే వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఏమనిపిస్తుంది?
నా మీద చాలా జరిగినాయండి. అది షార్ట్ ఫిల్మ్ హిట్ అయిపోయి సినిమాలో వస్తుంది.
PrasadBehara ఫేమ్ ఉన్న ఒక పర్సన్కి ఒకలా మాట్లాడడం, ఫేమ్ లేని పర్సన్తో ఒకలా మాట్లాడడం మీది ఎప్పుడు జరగలేదు, మీది ఎప్పుడు చేయలేదు?
అది ఒక ఇంటర్వ్యూలో ఒక అతను అడిగారు, అక్కడి నుంచి అది యాటిట్యూడ్ మారింది. మొన్న ఒక అతను ఎవరో వచ్చి పిలిచి పరిచయం చేశారు. నమస్తే అండి అన్న. అసలు చేస్తుంటావా, భోజనం చేద్దాం రా, పెడతాం భోజనం పెడతాం. ఏం రియాక్ట్ అయింది?
రాను రాను చేస్తున్నప్పుడు ఎలా పడితే అలా చేస్తున్నారు, చిల్లర కంటెంట్ చేస్తున్నారు.
నువ్వు ఎక్కడి నుంచి అన్న అన్ని ఎపిసోడ్లు ఎవరైనా తీసుకో, నేనైనా సరే ఎక్కడి నుంచో తీసుకొస్తాను. రెడ్డి గారికి క్యారెక్టర్ చేసిన ఏదో బ్రాండ్ ప్రమోషన్ చేశాడు, ఏదో షాపింగ్ మాల్ ఎంతో ఒక ఐదు వేలు పదివేలు ఇస్తారు పాపం. దాని కింద కమెంట్ చేసి నీ మీద గౌరవం ఉండేది ఇలాంటి షోరూమ్ని ప్రమోట్ చేయడం వల్ల నేను వదిలిన గౌరవం పోయింది. ఎవరు తిండి మేడం వీళ్ళు ఇస్తారు ఫ్రీగా యూట్యూబ్లో చూస్తున్నావు కాక నువ్వు పే చేయట్లా.
హాయ్ హలో నమస్తే, నేను మీ AnchorShiva. Welcome to iDreamMedia. ఈరోజు మన ముందున్న గెస్ట్ PrasadBehara. ఈ పాటికి మీరు ప్రోమో చూసుంటే మీకు అంతా అర్థమైపోయి ఉంటుంది. వెబ్ సిరీస్లో అండ్ ఈ మధ్య సినిమాల్లో మనందరినీ ఎంటర్టైన్ చేస్తూ జనాల్లో అందరు మంచిగా కనిపిస్తూ ఉన్న ప్రసాద్ బెహరాతో మాట్లాడదామని అనుకున్నా. అంటే నేను ఎప్పటి నుంచో ట్రై చేసా, ఒకసారి మాట్లాడాలి, మాటలు బాగున్నాయి, కొంచెం మోటివేటెడ్గా ఉన్నాయి, మంచిగా మాట్లాడుతూ ఉంటాడు. లైక్ ఇప్పుడు నేను కూడా కొంచెం తెలియని విషయాలు నాకు తెలియని తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. అతను చెప్తారో లేదో మరి ఆయన ఇదే ఉంటుంది. బ్రో, నా షో పేరు no filter with Shiva.
అయ్యో
Filters లేక
ఈ టైటిల్ ముందు తెలియదు నాకు. ఓకే ఫైన్.
అలా ఏం లేదు, చాలా క్యాజువల్గా ఉంటుంది. బ్రో యాక్చువల్లీ PrasadBehara Telugu తెలుగువాడేనా?
తెలుగు బేసిక్గా అంటే మా బెహరాస్ కానీ లేకపోతే పాత్రోస్ వీళ్ళంతా వైజాగ్లో ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో వైజాగ్ ఒరిస్సా ఉండేది, వైజాగ్ సింహాచలం అదంతా ఒరిస్సా ఉండేది.
అవును. అటువైపు. అవును.
మీకు సింహాచలంలో వచ్చే వాళ్ళంతా కూడా ఒరియా వాళ్ళు ఎక్కువ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైతే ఒరియా మా ఒరిస్సా అండ్ ఆంధ్ర విడిపోయిందో అప్పుడు ఇక్కడ ఉండిపోయారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వచ్చిన క్యా క్యాస్ట్ అని అనుకుంటున్నా, అట్లా ఉండిపోయింది అది. ఆ బెహరా అట్లా ఉండిపోయింది.
అలా ఎవరైనా
ఇక్కడ బెహరా వేరు, మళ్ళీ ఒరిస్సాలో ఉండే బెహరా వేరు.
ఆ! అడిగారా ఎవరైనా? ఈ తెలుగేనా?
ఎవరైనా రేర్గా బెహరా అంటే మీరు ఆంధ్రానండి ఒరిస్సా అని అడుగుతారు.
ఆంధ్రానండి. ఆ!
బట్ ఫోర్ ఫాదర్స్ నుంచి ఆంధ్ర.
ఒరిస్సా. సక్సెస్‌ని ఎలా ఎంజాయ్ చేస్తున్నావు బ్రో?
ఇందాకే తిట్టుకున్నా దీని గురించి. చాలా చాలా బాగుంది శివ. యాక్చువల్గా దేవుడిచ్చిన వరం, ప్రేక్షకులు ఇచ్చిన ఆశీర్వాదంగా ఫీల్ అవుతున్నాం.
<chuckles>
అంటే అదే ఫస్ట్ ఇయర్కి వచ్చినంత నాకు ఎందుకో
యాక్చువల్లీ చెప్తా. ఎలా ఎలా నచ్చదా?
అంటే ఎలా అనిపించింది మీకు?
హ్మ్. ఆ!
అంటే ఇలా అల్లరి నరేష్ గారి సినిమా ఎలా అనిపి ఎలా అనిపించడం ఏంటి?
ఆ! ఆ!
జనరల్గా మీకు ఒక ఏదో ఒక ఫీల్ వస్తుంది, ఎస్ ఇప్పుడు నాకు ఇలా అనిపిస్తుంది అని.
హ్మ్. ఎలా అనిపిస్తుంది?
అప్పుడు మనం నోటీస్ చేయము.
ఆ!
అట్లా అది రెగ్యులర్ క్వశ్చన్ అయిపోయింది అది.
ఆ!
అందుకే ఇంటర్వ్యూ అవ్వడం కూడా భయపడుతున్నా.
<laughs>
ఇందాక ఒక ఆవిడ ఫోన్ చేశారు పాపం, చూడండి ఒక త్రీ మంత్స్ నుంచి ఫాలోఅప్ చేస్తున్నారు.
హ్మ్.
ఇంకా తట్టుకో అవాయిడ్ చేస్తూనే ఉన్నా. ఇందాక వస్తుంటే ఫోన్, రాత్రి రెండు గంటలకు వచ్చానమ్మా, నాకు రెండు నుంచి ఉదయం ఐదు దాకా ఖాళీ ఉంటుంది, ఆ రెండు నుంచి మూడు మీరు తీసుకోండి, నాకు మూడు గంటలకు ఇంటికి పంపించేయండి, ఆ మూడు వరకు మీరు ఎంటర్ చేసుకుని ఉంటే అర్థమైంది సార్, ఉంటాను సార్ నేను పెట్టేస్తాను.
హ్మ్. ఆ!
ఇప్పుడు మీడియాలో ప్రసాద్ రాత్రి రెండు రమ్మన్నాడు, అమ్మాయిలు లేస్తారు ఎందుకు వచ్చిన కూడా.
ఆ! కాదు బ్రో. మీ మీరు నార్మల్‌గా రీసెంట్‌గా అంటే ఇంతకుముందు గత ఒక వన్ వన్ ఇయర్ బ్యాక్ ఈ ఈ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో త్రీ నుంచి ట్వంటీ ఫోర్ వరకు నాకు తెలిసి ప్రసాద్ గారు చాలా తక్కువ ఇంటర్వ్యూస్ ఇవ్వడం, తక్కువ ఇంటరాక్షన్ అయింది. రీసెంట్ టైమ్స్‌లో ఎక్కువ పబ్లిక్‌లోకి రావడం, లైక్ ఇంటర్వ్యూ పరంగా గాని, పర్సనల్ లైఫ్‌ని షేర్ చేసుకోవడం ఎందుకు సడెన్‌గా?
రీసెంట్గా డివర్స్ అయింది, అంతకుముందు సెపరేట్ అంట కదా, అవి ఇలా వచ్చేవి వద్దు
<laughs> ఆ! హ్మ్.
తెలిసి కూడా చాలామంది మీరు మీ వైఫ్ రావచ్చు కదా ఇంటర్వ్యూకి అని అడుగుతారు.
అవును.
తెలిసి ఒక పర్సన్ అడిగితే నాకు చాలా బాధ అనిపించింది, ఓకే వీళ్ళు కెలుకుతున్నారు నన్ను అని. కొందరు వచ్చి ఇప్పుడు ఎన్బి ఒరిజినల్స్లో ఇచ్చాను, కొన్ని కొన్ని మంచి ఇంటర్వ్యూస్ జరిగినాయి.
హ్మ్.
ఇప్పుడు లాజరెడ్డి అని లేకపోతే హర్షిని అని ఐటెంలో జరిగింది ఇంటర్వ్యూ.
హ్మ్. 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 అవును.
ఓకే బాగున్నాయి, కరెక్ట్గా ఉన్నాయి అనిపించింది, వ్యాలిడ్ క్వశ్చన్స్ ఉన్నాయిలే అనిపించింది.
హ్మ్.
మిగతా అన్నీ రొట్ట క్వశ్చన్స్ అడుగుతారు కూడా.
వాలిడ్ క్వెషన్స్ అంటే ఎలా ఉండాలి బ్రో?
అది అవునా అలా అనిపించిందా, అవునా అప్పుడు ఏం పెట్టారు మీకు, ఎందుకు దోశ కావాలని ఇడ్లీ కావాలి, నేను ఏం పెట్టాను, ఈ లేని పని క్వశ్చన్స్ అన్ని అవి నాకు ఇంట్రెస్ట్ లేక వదిలేసాను.
హ్మ్. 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 ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుంది బ్రో నీ లైఫ్‌లో?
మెకానిక్ వెబ్ సిరీస్ జరుగుతుంది, సినిమాలు జరుగుతున్నాయి.
ఆ! ఆ! Personal life?
Personal life అది దానికి అంత అంటే ఒక డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి Shiva, I made myself busy. నేను ఖాళీ ఉండకూడదు ఇంకా అని ఫిక్స్ అయినా.
హ్మ్. హ్మ్.
అది ఎలా ఉందంటే ఇప్పుడు నాకు ఖాళీ నిజంగా ఇవ్వట్లా.
హ్మ్.
అరే ఒక ఒక రెండు రోజులు ఎక్కడికైనా వెళ్దామన్నా కూడా దొరకని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
అది ఎంతసేపు మన చేతిలోనే ఉంటుంది, కానీ కమిట్మెంట్స్ ముందే ఇస్తున్నాం కదా, డేట్స్ అని అట్లాగా.
హ్మ్. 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 కమిటీ కుర్రాళ్ళు హ్మ్. చూసాను బ్రో. పెద్దోడు రోలు చాలా మంచిగా యాక్టింగ్, మంచి ఆహ్, అదే మంచి రోల్ పడింది. అదే మన ఇంకా మంచి ఆఫర్స్ వస్తాయి, ఇంకా మంచి మంచి సినిమాల్లో కనిపిస్తాడు ఆహ్, అని అనుకున్నాం. మంచి ఇది ఉంది. దానివల్ల నీకేమైనా యూజ్ అయిందా?
అయింది.
ఏ మం- మంచి ఆఫర్లు వచ్చాయా?
అంటే బేసిక్గా ఒక కమీడియన్కి సీరియస్ పాత్ర రాదు, చాలా కష్టం రావడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ నాకు నేను బాగా ప్రొజెక్ట్ అయిన సినిమాయే ఒక సీరియస్ పాత్ర వచ్చింది.
హ్మ్.
కామెడీతో పాటు అంత సెంటిమెంట్ ఉండే పాత్ర.
హ్మ్.
అంటే ఫస్ట్ సినిమా కాదు, పన్నెండో సినిమా పదమూడు సినిమా నాకు కామెడీ రోల్, కానీ కంప్లీట్గా ఉన్న సినిమా, నేను జనాలకు తెలిసిన సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సినిమాతోనే అలాంటి పాత్ర పడడం నాకు అరే ఇది కమెడియనే కాదు యాక్టర్ కూడా, ఈ గుర్తింపు వచ్చింది.
హ్మ్. హ్మ్.
దీనివల్ల సినిమాలు పెరిగినాయి.
నిన్ను ఇప్పుడు కమెడియన్‌గా చూస్తారా జనాలు, ఆడియన్స్?
అరే ప్రసాద్ వచ్చి ప్రసాద్ నవ్విస్తారని చూస్తారు తప్ప ప్రసాద్ చాలా బాగా ఏడుస్తాడు అనుకోడు కదా, కమెడియన్గా చూస్తారు కదా.
యాక్టర్‌గా చూస్తారా? హ్మ్. ఆ! ఆ!
అది అది కొంచెం అది నాకు అసలు ఫస్ట్ నుంచి ఇష్టం లేని కామెడీ.
ఆ!
అంటే ఇష్టం లేదు అంటే ఏంటంటే దానికి ఒకదాని స్టిక్ అయిపోతావేమో అని.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు యాక్టర్ అన్నీ చేస్తారండి, కమెడియన్ అన్నీ చేయలేడు, ప్రాబ్లం అది.
హ్మ్. హ్మ్.
అంటే చేయలేడు అంటే అన్ని ఇవ్వరు.
కానీ మీరొచ్చింది సర్కాజము లైక్ ఇలా జనాలు నవ్వించుకునే కదా ఆడియన్స్‌లోకి వచ్చింది.
లేదు, మనం ముందు సీరియస్ చేసాం కానీ జనాల్లోకి వెళ్ళలేదు అది.
హ్మ్.
కమెడియన్ పక్కోడి మీద సెటైర్ వేస్తేనే జనాల్లోకి వెళ్ళింది. అబ్బా పీపుల్ వాంట్స్ కామెడీ ఓన్లీ అనిపించింది.
అనిపించింది.
దాని మీద లైవ్లీహుడ్ కోసం చేయడం తప్ప ఇది సక్సెస్ అది అది అట్లా ఏం స్టార్ట్ చేయాలి, అసలు హిట్ అవుతుందని అనుకోలేదు సార్, అసలు ఏమనుకోలే.
హ్మ్. ఆ! ఆ! అవును. నేను విన్నా అసలు. హిట్ అవుతదని అనుకోలేదు. అవును.
రెండు వేలు ఇస్తారు ఎపిసోడ్కి, ఇంకొక రెండు వేలు పెంచుతారేమో అని చేశాను తప్ప.
హ్మ్. హ్మ్. ఇండస్ట్రీకి రావాలన్న ఉద్దేశంతోనే వచ్చావా?
పదహారేళ్ళు అయింది నేను వచ్చి ఇండస్ట్రీకి రావాలి రా.
అదే ఇండస్ట్రీకి రావాలనేనా? రావాలనే ఏదైనా చేయాలని. డైరెక్షన్ మీద అంటే లైక్ ఇప్పుడు మీరు కథ రాస్తుంటారు, డైలాగ్స్ రాస్తూ ఉంటారు. మీ మిమ్మల్ని మీరు ఒక మంచిగా లైక్ ఇలా ఒక కామెడీ కాకుండా ఈ సెటైర్ ఇదే కాకుండా ఇంకా వేరే ప్రసాద్ బెహరాని ఎప్పుడైనా చూపించుకోవాలి, ఇలా రాస్తే జనాల్లోకి వెళ్తారు అని ఎప్పుడు అనుకోలేదా బ్రో?
అట్లా రాసుకున్నాను.
హ్మ్.
రాసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఫస్ట్ సినిమా నేను ఇప్పుడు ఎంతో డైరెక్ట్ చేయాలి సినిమా డైరెక్ట్ చేస్తే నన్ను నేను పెట్టుకొని డైరెక్ట్ చేస్తే ఎంతమంది ప్రొడ్యూసర్లు ముందుకు వస్తారు అని ఒక పాయింట్ దగ్గర అయిపోయాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇది జరిగింది కూడా, నువ్వు డైరెక్ట్ చేయి బాగుంది కథ బాగుంది వెళ్ళిపో, బట్ వేరే యాక్టర్ యాక్టర్కి వెళ్దాము, you కాంట్ మేనేజ్, రెండు ఒకేసారి నువ్వు మేనేజ్ చేయలేవు అనిపించింది.
హ్మ్. పెద్దోళ్ళు మేనేజ్ చేయలేవు.
వాళ్ళే చెప్పారు ఇద్దరు నువ్వు యాక్టింగ్ డైరెక్షన్ రెండు మేనేజ్ చేయలేవు, ఒకటే చెయ్యి అన్నారు.
హ్మ్. కోపం కోపం వచ్చిందా?
సర్లే ప్రస్తుతానికి యాక్టింగ్ బాగానే ఉంది కదా, ఏం లేదు దేని మీద కోపడలేము.
కోపం ఎక్కువ అని విన్నాను కదా!
అంటే కోపం అంటే వర్క్లో ఎక్కువ వస్తుంది.
హ్మ్.
సరిగ్గా చేయకపోతే నువ్వు చూసే షార్ట్ ఫిల్మ్ హీరోయిన్స్ని బాగా ఫాలోయింగ్ ఉన్న ఇన్ఫ్లుయెన్స్ని చూసావు, ఎందుకు రమ్మంటే రెండుకి వస్తారు,
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఫోన్లోనే ఉంటారు, ప్రాక్టీస్ ఉండదు, అందరికీ ఫేమ్ వచ్చేయాలి, అందరూ పాన్ ఇండియా స్టార్స్ అయిపోవాలి, అందరికీ క్రోర్స్ రెమ్యూనరేషన్ కావాలి.
హ్మ్. హ్మ్.
నాకు అది నచ్చదు. నువ్వు ఎప్పుడైతే వచ్చావో నువ్వు నువ్వు కెమెరాకి సరెండర్ అవ్వాలి.
హ్మ్.
చాలా తక్కువ మంది అవుతారు. ఆ డైలాగ్ ఏంటి ఎంతసేపు సంగతి నాకు ఉదయం నుంచి వచ్చి అది అడుగుతాను నేను, ముఖం మీద అనేస్తాను.
ఆ! ఉన్నారా బ్రో అలా ఇన్‌ఫ్లుయెన్సర్స్?
అవి ఇప్పటికీ ఉన్నారు, అందరూ ఉన్నారు ఆల్మోస్ట్.
హ్మ్.
మీకు అందుకే షార్ట్ ఫిల్మ్స్ చేసిన వాళ్ళలో కూడా సక్సెస్ రేట్ చాలా తక్కువ మందికి ఉంది, అందరూ వెళ్ళిపోవట్లేదు.
హ్మ్. అందరూ వెళ్ళట్లేదు. అవును.
అందగత్తులు ఉన్నారు, బాగా చేసిన వాళ్ళు ఉన్నారు, మరి అందరూ ఎందుకు రావట్లేదు?
హ్మ్. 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 హ్మ్.
కారణం
హ్మ్. మరి ఈ మధ్య ఈ యాక్టింగ్ అంటే లైక్ యూట్యూబ్‌లో ఒక ప్యాషన్‌తోని యాక్ట్ చేసే వాళ్ళకి గాని, లేకపోతే నా నేను ఇలా అనుకోని ఇలా చేసే వాళ్ళకన్నా ఇన్‌ఫ్లుయెన్స్ ఆహ్, ఇన్‌ఫ్లుయెన్సర్ లైక్ ఇలా ఇన్‌ఫ్లుయెన్స్ ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్ చేసే వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఏమనిపియదా నీకు?
ఇది యాక్చువల్గా నా మీద చాలా జరిగినాయండి.
హ్మ్.
అలాగే షార్ట్ ఫిల్మ్లో హిట్ అయిపోయి సినిమాల్లోకి వస్తున్నాయి. నేను సినిమాల నుంచి షార్ట్ ఫిల్మ్స్కి వెళ్ళా.
హ్మ్.
అక్కడ అక్కడ అవకాశం ఇవ్వలేదు, అక్కడ ప్రూవ్ చేసుకున్నాం, ప్లాట్ఫామ్ ఎంచుకున్నాం.
హ్మ్.
ఇది చాలామంది కనిపిస్తుంది అన్న, బట్ నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వలేదు.
హ్మ్.
ఎవడు ఫేమ్ ఆడిది.
హ్మ్.
కాకపోతే మన మీటర్ ఏంటి, ఎవడు ఎక్కువ రోజులు ఉంటాడు అనేది పాయింట్.
హ్మ్. కానీ వాళ్ళనే తీసుకొని మనం యాక్టింగ్‌లో కూర్చోబెడతాం కదా!
ఎక్కువ రోజులు ఉన్నాం కదా, ఎవడు ఎవడు ఎక్కువ రోజులు ఉన్నా కెమెరా ముందు తెలిసిపోద్ది కదా.
హ్మ్.
జనరల్గా నాటకం అని ఒకటి ఉంటుంది. నేను ఒక వన్ మంత్ నుంచి చాలా మందికి అడిగాను, నేను నాటకం వేద్దామండి.
హ్మ్. హ్మ్.
సో వన్ మంత్ ప్రాక్టీస్ ఉండాలి అన్నారు.
హ్మ్.
సరే నాటకం వన్ మంత్ మనకు వన్ మంత్ కాలేజ్ ప్రాక్టీస్ చేసేంత ఉండదు, మనకు టైం దొరకదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా ఎట్లా అంటే ఒక పెద్ద ఆయన కలిస్తే నాటకం కళ, సినిమా ఎలా అన్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు డైలాగ్ చెప్తావు కట్టు, ఇంకో డైలాగ్ చెప్తావు కట్టు, ఉదయం నుంచి ఒకే ఎమోషన్ ఉంటుంది, ఒకే సీన్ ఉంటుంది, కథ అంతా నువ్వు చేసి చూపించు ఒకరోజు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఎంత నువ్వు బాగా యాక్టింగ్ వచ్చినా కొన్ని థింగ్స్ సినిమాలో అవసరం. డిసిప్లిన్ ఉండాలి, రెండోది టైంకి రావాలి, మూడోది బాగా మాట్లాడాలి, నా అలా నోటితో ఉండకూడదు, ఇలా చాలా థింగ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఎవరికైతే వస్తావో సడన్గా వాళ్ళు డబ్బులు చూస్తారు, ఫేమ్ చూస్తారు, సెల్ఫీలు దిగుతుంటారు, వాళ్ళు ఒక రేంజ్లో ఉన్నాం అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
But when it comes to cinema నువ్వు ఏబిసిడీల నుంచే మొదలు పెట్టాలి, దానివల్ల ఫెయిల్యూర్స్ వస్తున్నాయి అంతే.
హ్మ్. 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 PrasadBehara లైక్ ఇప్పుడు మీరు ఈ పాయింట్ చెప్పారు. ఇప్పుడు మీరు ఫేమ్ ఉన్న ఒక పర్సన్‌కి ఒకలా మాట్లాడడం, ఫేమ్ లేని పర్సన్‌తోని ఒకలా మాట్లాడడం మీరెప్పుడు జరగలేదా? మీరెప్పుడు చేయలేదా?
నేను ఎప్పుడు చేయలేదు అట్లా.
అలా చేయలేదా? యాహ్! బయటకెళ్ళిన వాళ్ళు PrasadBehara Prasad బెహరాకి కోపం ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. బయట కొంతమందికి నచ్చదు. ఎందుకు అలా జరుగుతుంటది? ఎందుకు ఆ టాక్ అనేది బయటకొస్తుంది?
అది ఒక ఇంటర్వ్యూలో ఒక అతను అడిగారు, ఇంకా అక్కడి నుంచి అది యాటిట్యూడ్ మారింది.
హ్మ్.
నాకు అసలు యాటిట్యూడ్ ఏమి ఉండదు అన్న. కోపం అంటే నా నా సిచ్యువేషన్స్ ఏమి ఉన్నా అది ఎక్కువ ఇంపాక్ట్ అయింది తప్ప ఏ ఏంటి అట్లా ఉండదన్న. నేను పెద్దగా పట్టించుకోను అంతే.
హ్మ్.
మన అవతల వ్యక్తి ఎవరన్నా డిస్టర్బ్ చేస్తే పట్టించుకోను, అది యాటిట్యూడ్ లాగా ప్రొడక్ట్ అయ్యింది.
పట్టించుకోకపోవడం అంటే లైక్
నీకు ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
మన గణపతి క్యాంపస్ మన ఏరియా ఉంటుంది.
హ్మ్.
మొన్న ఒక అతను ఎవరో వచ్చి పిలిచి పరిచయం చేశారు.
టీ తాగడానికెళ్ళా.
పరిచయం చేస్తే నమస్తే అండి అన్న.
హ్మ్.
షార్ట్ చేస్తుంటావా, భోజనంకి వెళ్తారా, పెడతాం భోజనం పెడతాం. ఏం రియాక్ట్ అవ్వాలి ఆయనకి?
హ్మ్.
అది సార్ thank you, వంద డబ్బులు ఉన్నా తింటాను సార్.
హ్మ్.
సార్ భోజనంకి వెళ్దాము అనడం వేరు, ఆ లీనియస్ నచ్చదు.
హ్మ్.
నేను అరిసేవాడిని.
హ్మ్.
తర్వాత తెలిసింది మార్కెట్లో ఎట్లా మనం అరవకూడదని, అట్లా ఉంటాడు అవి ప్రొడక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ప్రసాద్‌కి మంచి టాలెంట్ ఉంది. స్పాంటేనియస్ ఉంది. ఆహ్, పట్టుదల ఉంది. యాక్టింగ్ చేయాలని పట్టుదల. బట్ ఇండస్ట్రీలోని ఎదగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అని నేను విన్నా. అది ఎంతవరకు నిజం? ఎందుకది?
ఇవే ఇవే కారణాలు.
ఆ!
ఎవడవైనా నువ్వు సన్నగా ఇండస్ట్రీలోకి వచ్చేస్తే ఎవడవైనా తీసుకుంటావు అని ఉంటుంది.
ఆ!
సి అంటే ఇప్పుడున్న జనరేషన్ చాలా మారింది.
బట్ చాలా ఇయర్స్ నుంచి.
అది ఏంటంటే అరే ఎవడో బాగా చేస్తున్నాడు మనకేం ప్లస్ అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే డైరెక్టర్స్ ఎవరైనా సరే బాగా చేస్తున్నాడు, ఇది మన బిజినెస్కి ఉపయోగపడుతున్నాడని చూస్తారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ రకంగా ఇప్పుడు కొంచెం మారుతుంది, కానీ కొత్తలో నేను అది ఫేస్ చేశాను, ఈ మధ్యకాలంలో ఫేస్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు ఓకే సెట్ అయింది అంత.
ఇప్పుడంతా నార్మల్ సార్. ఈ సినిమా వల్లే మారిందా?
కమిటీ కుర్రాళ్ళ తర్వాత మారింది.
రోల్స్ వచ్చాయా నీకు? మంచి రోల్స్ వచ్చాయా?
చేస్తున్నాను ఇప్పుడు చేస్తాను.
ఇప్పుడు చేస్తున్న పెద్ద మూవీస్ ఏవి చేస్తున్నప్పుడు ప్రాజెక్ట్స్?
అంటే టైటిల్స్ నాకు తెలియదు కానీ విశ్వక్సేన్ గారు చేస్తాను.
ఒకరితే.
అది ఫిబ్రవరిలో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
శ్రీ విష్ణు గారితో బచ్చలు మళ్ళీ రిలీజ్గా రెడీగా ఉంది ట్వంటీ ఎయిత్న, ఈ మంత్ ట్వంటీ ఎయిత్న.
ఓకే. ఓకే.
చాలా ఉన్నాయి ప్రాజెక్ట్స్ మంచిగా ఎందుకు
మంచి క్యారెక్టర్సే పడుతుంది. ఇప్పుడు దీన్ని ప్రూవ్ చేసుకోవాలనుకుంటా అంటాం కదా, అంతే కదా?
అంతే.
ఇప్పుడు మనం ప్రూవ్ చేసుకుంటేనే మళ్ళీ నెక్స్ట్ హ్మ్.
అంటే ప్రతి సినిమా నీకు టాస్క్ ఉండాలి.
హ్మ్. రిలేషన్ ఇప్పుడు ఏంటి స్టేటస్? సింగిల్‌గా ఉన్నావా?
సింగిలే సింగిలే
సింగిలా? ఈ మధ్య ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ బ్రేకప్‌లు అవుతున్నాయి బ్రో. ఎందుకంటావు అసలు నార్మల్‌గా? అరే రీజన్ ఏమంటావు?
నాకేం తెలుసు
మ- మన మనలో మన లైఫ్‌లో ఉంది కదా, అందుకు అడుగుతున్నా.
నీ లైఫ్ ఎన్ని బ్రేకప్ అయ్యా చెప్పండి
నా లైఫ్‌లో ఉంది.
కదా.
మన లైఫ్‌లో అయింది ఒక బ్రేకప్ అయింది, అది అయిపోయింది.
ఎందుకు ఏంటంటే
అది ఇంకా అవ్వలే, సెట్ కాలే.
అదే
లైక్ సెట్ కాలంటే లైక్ ఏ ఏజ్ డిఫరెన్సెస్, పెళ్ళి, ఇవి.
ఇండిపెండెంట్ అనే ఒక పాయింట్ చాలా చాలా రూల్ చేసిందబ్బా.
హ్మ్.
ఇండిపెండెంట్ ఉమెన్, ఇండిపెండెంట్ మ్యాన్, అది చాలా ఇంతకుముందు అందరూ కలిసి ఉండేవాళ్ళు కదా, అవి ఎప్పుడైతే దూరం అవుతున్నాయో అన్నీ మారిపోతూ ఉంటాయి. దీని పరిణామాలు ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి.
జనరేషన్ ప్రాబ్లమా?
జనరేషన్ జనరేషన్ కదన్నా, మన ముందు వాళ్ళు ఏంటంటే అప్పుడు అంతకు ముందు వాళ్ళు పెట్టే బాధలు చూడక మన ముందు వాళ్ళు ఏమనుకునేవాళ్ళు అంటే మన పిల్లలు ఎలా ఉండకూడదు అనుకునేవాళ్ళు.
హ్మ్.
ఆ ఇండిపెండెన్స్ ఎక్కువ ఇవ్వడం వల్ల స్వాతంత్రం ఎక్కువైపోయినా కూడా కష్టం.
అచ్చ! <laughs> ఎందుకు? ఎందుకు?
ఇంకేముంది, నా ఇష్టం. ఇప్పుడు మాకు నువ్వు నా కొడుకు ఫోన్ లేకపోతే ముద్ద తినడమ్మా అసలు అని ఫోన్ ఇస్తే రెండో రోజు పోరని చూస్తాడు.
హ్మ్.
ఏముంది పక్క, ఏముంది మీడియా.
ఆ!
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఏముంది భయ్యా దీని వీడియో కావాలంటే డిఎం చేయండి అని కూడా పెడుతుంటాడు కింద వీడియో వస్తుంది.
అవును. అవును. అవును.
సో ఒక్క పిల్లాడి చేతికి వెళ్తే ఏముంది, ఒక టీనేజర్ చేతికి వెళ్తే ఏముంది, మారుతుంది.
హ్మ్.
ఫోన్ అసలు మొత్తం ఈ ఫోన్లోనే ఇప్పుడు చదువు అంతుంది. అబ్బా ఏముంటుంది, మారుతుంది.
ఆ! నువ్వు ఫోను తక్కువ వాడతావా?
నేను ఇంతకుముందు గట్టి వాడేవాడిని, పబ్జీ ఆడేవాడిని బాగా.
హ్మ్.
ఇప్పుడు సైలెంట్లో ఉండి పక్కన పడేస్తాం.
పక్కన.
నాకు అంటే ఈ మధ్యన నెంబరు బాగా జనాల్లో గెలిపింది, అందుకని సైలెంట్లో పెట్టేసి ఫోన్ తక్కువ.
హ్మ్. యాక్చువల్లీ ఇప్పుడు నువ్వు నువ్వు చెప్పిన పాయింట్‌లో రెండు పాయింట్లు నాకు స్ట్రైక్ అవుతున్నాయి. ఒకటి జనరేషన్ మారడం, ఇదంతా దీనివల్ల ఇదా? ఫోను ఎక్కువ వాడడం వల్ల ప్రాబ్లమ్ అయిందా?
రెండు రెండు
హ్మ్. రెండు ప్రాబ్లమ్ అయింది.
రెండు
హ్మ్. ఈ కలవాలి మళ్ళీ ఇదేం ఆలోచన లేదా?
నాకా ఓ అనిపిస్తుంటుంది మళ్ళీ ఒక్కోసారి. ఇమాజినేషన్లో అయితే మన కృతి సనంతా కూడా ఉండొచ్చు, రియల్ లైఫ్లో ఒక అమ్మాయితో కూడా మనం ఉండలేం కదా. రోజుకో హీరోయిన్, ఈరోజు కృతి సనన్, మొన్న శ్రీలీల, ఏంటి కూర్చోమంది అంటాం, ఆడుకుంటాం.
డ్రీమ్స్‌లో.
పక్కన ఇమాజినేషన్ ఉంటుంది, రియల్ కూడా ఉంది. కాస్త టైం స్పెండ్ చేస్తే ఏదో పొంగు అయిపోయింది.
హ్మ్.
ఇది ఇది చాలా బెటర్, గొడవ పడదు, మాట్లాడదు, ఏమి జరగదు, అటు నుంచి రాదు మనకి, మనం హ్యాపీగానే ఉంటాం కదా.
హ్మ్. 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 హ్మ్.
అంటే మళ్ళీ నాకు అంత ధైర్యం లేదు శివ, చాలట్లేదు.
హ్మ్.
సో జరుగుతున్నాయి, మేము ఇంటరాక్ట్ అవుతున్నాం, నేను అమ్మాయిలతో కలుస్తున్నాను, బట్ ఏదో ఇంట్లో ఏవో కలాలు తప్పదంటే ఫోర్స్ చేస్తున్నాను అమ్మ, అంటే మళ్ళీ పెళ్ళి నాకు, కానీ ధైర్యం చాలట్లేదు.
హ్మ్. హ్మ్. ఇలా ఉండిపోతావా?
అందుకని ఏముందిలే ఇంకా నుంచి
ఆ! <chuckles> అంటే ఇలా ఉండిపోతావా నార్మల్‌గా?
సింగిల్గా బెటర్గా బాగానే ఉంది కదా,
అలా ఉండాలి కదా! మనం మనకు ఫ్యామిలీ ఉండాలి.
ఏముండాలి
అది పద్ధతి లైక్ ఎలా అంటే బాధ్యతలుండాలి. ఇవన్నీ ఉంటే బావుంటది కదా! లైఫ్ బావుంటది కదా!
బాగుంది అంటే అలా పెళ్ళి ప్రతి ఒక్కరికి డ్రీమ్, నా పిల్లలు అలా ఉండాలి, పిల్లలు, ఫ్యామిలీ, ఎట్లా సొసైటీలో ఎలా ఉండాలి, అలాగే స్టార్ట్ చేసాం.
అలాగనుకునే అలా అనుకుంటున్నావా? హ్మ్. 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 హ్మ్.
అది నా లైఫ్లో కుదరలా.
హ్మ్.
ఇంకోసారి డేర్ చేసేంత ఓపిక లేదు, అది భయం.
ఇండస్ట్రీలో ఉండడం, ఎక్కువ అమ్మాయిలతో మాట్లాడడం, ఎక్కువ అమ్మాయిలతో క్లోజ్‌గా అవ్వడం, క్లోజ్‌గున్న వీడియోస్ వల్లే ప్రాబ్లమ్. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా?
నాకు రావన్న, నాకు ఆడ మగ తేడా ఉండదు షూట్లో, తిట్టేస్తాను అందరూ నేను.
ఆ! ఆ!
సో బేసిక్గా నన్ను అనుమానించరు కూడా అంత త్వరగా.
హ్మ్. ఎందుకు?
ఈడితే ఈడితే ఏ అమ్మాయి ఉండదు, నోరుకి ఏ అమ్మాయి ఉండదు అనుకుంటే వాళ్ళే ఫిక్స్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
అట్లా అలాగే ఉంటాను నేను, అది కూడా నిజమే.
అలాగే ఉండకని ఎళ్ళిపోయారా? ఆ! ఆ!
సో అనుమానించరు అంత త్వరగా.
<clears throat> నేను యాక్చువల్లీ ఆహ్, ఇందాక ఒక డిస్కషన్ వచ్చింది.
ఓకే
PrasadBehara ఇందాక ఒక టూ డేస్ నుంచి మాట్లాడుతుంటే PrasadBeharaని ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాను. ఆ! అవును ఈ మధ్య బాబో, పాప అంట అని అన్నారు.
బాబో పాప నాకా?
హ్మ్. హ్మ్.
ఓ
అదేంటి అలా కాదు కదా! బ్రేకప్పు. బ్రేకప్ అయిందా? లేదే అన్నారు. అంటే ఈ విషయం ఇంకా పూర్తిగా ఎవరికీ తెలీదు.
నేను డప్పు కొడుతూనే ఉన్నాను ఇంటర్వ్యూలో, నాకు బ్రేకప్ అయిందిరా అని.
<chuckles>
నాకు I love you మెసేజ్లు వస్తాయి Shiva, dot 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 పెట్టి I love you అన్న, sorry I love you I love you so much అని డాట్ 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 అని కింద అలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఒక్క రిప్లై అన్న అని వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ I love you చూసిన ఎగ్జైట్ అయ్యేలోపు స్క్రోల్ ఓకే మనకు రాసి పెట్టలేదు.
హ్మ్. చూస్తా అన్ని మెసేజ్‌లు చూస్తావా?
అన్నీ చూస్తా ఆల్మోస్ట్, ప్రతి మెసేజ్ చూస్తా.
ప్రతి మెసేజ్. నాదెందుకు చూడలేదు బ్రో? టూ థౌసండ్ ట్వంటీ త్రీలో పెట్టింది.
చూశాను చూశాను నేను బాబు అంటే మనకి అల్గారిథం ఉంటుంది, యూట్యూబ్ అల్గారిథం.
మరి ఎందుకు? <laughs> ఆ! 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 ఆ!
AnchorShiva అలా చూసి ఇచ్చేలోపు ఏదో సమ్వేర్ ఏదో అప్పుడు చూసినప్పుడు ఒక ఐరన్ వచ్చింది.
ఆ! ఆ!
అమ్మో వద్దు. తర్వాత AnchorShiva ఇలా ఇంటర్వ్యూ అడిగారని అప్పుడు తమడాలో ఉండే, యా తమడాలోనూ
ఆ! ఆ! అవును. తమ్ముడు. తమ్ముడే కాదనుకుంటా. అప్పుడు ఇన్ఫినిటంలో ఉన్నా.
ఇన్ఫినిట్ ఇన్ఫినిట్ అడిగితే AnchorShiva అమ్మో AnchorShiva AnchorShiva వద్దు సార్.
ఇన్ఫినిటీలో ఉన్నా. హ్మ్.
ఓకే ఇప్పుడు జనాల్లో నలగడం అవసరం.
ఆ!
ఆ తర్వాత స్కిప్ అయిపోయింది ఆ మెసేజ్.
అప్పుడే, అప్పుడే కొత్త, అప్పుడే ఫ్రెష్ అనుకుంటా.
నేనా? కాదు కాదు, బ్రేకప్ రెండు వేల ఇరవై రెండు
అంటే లైక్ బ్రేకప్ అయ్యి. ఇరవై రెండు. దాని తర్వాత వెంటనే నేను ఇరవై మూడు స్టార్టింగ్‌లో పెట్టా. హ్మ్.
అక్టోబర్లో పెట్టు.
హ్మ్. అక్టోబర్‌లో స్టార్టింగ్ ఫోన్ చేశా. ట్రై చేశా.
ఫోన్ చేశారు నాకు, అది నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాలమణికంఠ అని మీ రూమ్లో, మీ రూమ్ మీ మీ ఫ్రెండ్ నాకు తెలియదు.
అవును. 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 అవును.
అతను అతను నాకు రెండుసార్లు అడిగాడు.
హ్మ్. హ్మ్.
అయితే కొంచెం భయం వేసింది, ఎందుకు వచ్చాను కదా.
అదే అప్పటి నుంచి ప్రయత్నాలు చేస్తే ఇప్పుడు అయ్యింది.
ఇప్పుడు కూడా నేనే ఫోన్ చేశాను శివ.
అబ్బా! ఈ మధ్య ఫుల్ బిజీ ఉండి నువ్వు రెస్పాండ్ అయ్యా.
ఇప్పుడు అవ్వట్లేదు.
బ్రో నీకు ఎట్టకారం ఎక్కువ ఎక్కడి నుంచి వచ్చింది బ్రో? అంతా బై బై గోదావరి వాళ్ళని చూసి ఇమిటేషనా లేకపోతే ఏంటి అని అడుగుతారు.
బేసిక్గా అది గోదావరి అనుకుంటున్నాను, అది శ్రీకాకుళం బేసిక్గా.
హ్మ్. హ్మ్. నాది శ్రీకాకుళమే.
ఆ స్లాంగ్ ఎక్కడ నేను ఎప్పుడు అంటే ఒకటి రెండు పాత వీడియోలో చేశాను తప్ప కొత్త వీడియోలో చేయలే.
హ్మ్. హ్మ్.
ఎవరో శ్రీకాకుళం వాస్తవ్యులు ఒకరికి మనోభావాలు హర్ట్ అయ్యాయి.
హ్మ్. హ్మ్.
ఇతను అన్ని లాంగ్వేజ్లో చేస్తాడు కానీ మన అదే అన్ని యాక్సెంట్లు చేస్తాడు, శ్రీకాకుళం యాక్సెంట్లో చేయడం అని.
హ్మ్. హ్మ్.
శ్రీకాకుళం యాక్సెంట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మ్యాక్సిమం నా టీంలో అందరూ గోదావరి బ్యాచ్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ నేను గోదావరి నేర్పించడం బెటరా, నేను ఒక్కడనే గోదావరి మాట్లాడడం బెటరా అంటే ఇదే బెటర్ అనిపించింది.
హ్మ్. హ్మ్.
సో అదొక రీజన్. రెండోది, గోదావరి మూడేళ్ళు ప్రాక్టీస్ చేసాం దీనికి కమిటీ కుర్రోళ్ళకి.
హ్మ్.
అంతకుముందు నేను రా గోస్ట్గా రాసిన కొన్ని సినిమాలు కూడా గోదావరి స్లాంగ్లో ఉండేవి.
హ్మ్.
సో ఆ గోదావరి అలా అలవాటు అయిపోయి ఆ స్లాంగ్ మాట్లాడు మా అటకారం కొంచెం అక్కడి నుంచే అబ్బిందేమో.
ఈ ఈ ఇంత నేర్చుకున్నావా bro three years slang?
Godavari slang నేర్చుకున్నాను.
Vamsi three years ముందు నుంచే ప్లాన్ ఇదంతా డిస్కషన్.
ఫోర్ ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్.
ముందే ఫిక్స్ అయిపోయారా బ్రో మీరు ఆ సినిమాకి?
ఫస్ట్ ఫిక్స్ అయిన వాళ్ళు నేను ఒకరిని, తర్వాత అందరూ వచ్చారు.
హ్మ్. లైక్ నీది రోలు రీజన్ ఏంటి బ్రో? నిన్ను నిన్ను తీసుకోవడానికి రీజన్ ఏంటి బ్రో వంశీ?
నాకు తీసుకుంది పెద్దోడి క్యారెక్టర్ తీసుకోలేదు నన్ను.
హ్మ్.
ఏమన్నా ఒక క్యారెక్టర్ ఉంటుంది, సుధాకర్ అని ఏమన్నా ఒక క్యారెక్టర్ ఉంటుంది, దానికి తీసుకున్నారు నన్ను.
హ్మ్. అవునవును. అవును. హ్మ్.
దానికి తీసుకున్న తర్వాత దానికి ప్రాక్టీస్ ఏం అవసరం ఉండదు, ఓన్లీ సటైరికల్ డైలాగ్స్ ఉంటే అంత పర్ఫార్మెన్స్ స్కోప్ ఉండదు అని అనుకున్నాం ఫస్ట్.
హ్మ్.
కాలక్రమేణా కాలక్రమేణా ప్రొడక్షన్ మారుతున్నాయి. ప్రొడక్షన్ మారుతున్న కొద్దీ పెద్దోడు అనే క్యారెక్టర్ ఉందని కూడా నాకు తెలియదు.
హ్మ్.
అదే కొంచెం అందరికన్నా కొంచెం పెద్దోడులా ఉన్నాడు కదా, మనోడిని పెద్దోడు పెడదాం, అదొక రీజను. రెండోది మనోడు నువ్వు కమెడియన్ కాదు అంటాడు మా డైరెక్టర్ ఎప్పుడు, ఎందుకో మరి your not comedian, your actor, నాకు యాక్టర్ కావాలని ఆ పెద్దోడి క్యారెక్టర్. తర్వాత ఆ క్యారెక్టర్ కోసం చాలా ఫైట్స్ చేశాడు చాలా ప్రొడక్షన్లో.
ఓహ్! నీకే ఇవ్వాలని.
నాకు కాదు, మొత్తం పదకొండు మంది కమిటీ కుర్రోళ్ళ కోసం ఫైట్ చేశాడు.
హ్మ్.
ఎవరైనా మా మీద ఎందుకు డబ్బులు పెడతారు శివ?
అవును. అవును.
లాస్ట్లో నిహారిక గారు యాక్సెప్ట్ చేయడం అట్లా జీవితం.
హ్మ్. పెద్ద ప్లస్ పాయింట్ సినిమా కథకే.
ఆవిడ లేకపోతే సినిమా ఎంతవరకు రాదు.
అంతేనా?
ఎవరన్నా మోస్తారు భుజాల మీద సినిమా ఆవిడ మోసింది నిజంగా.
హ్మ్.
హ్మ్.
ప్రతి ప్రమోషన్కి ఆవిడే తీసుకెళ్ళేది, ప్రతి దగ్గరికి ఆవిడే పట్టుకెళ్ళేది, ప్రతి టూర్ ఆవిడే పట్టుకెళ్ళేది.
హ్మ్.
మాకు భోజనం పెట్టడమే చాలామంది ఎక్కువ అనుకునేవాళ్ళు ప్రొడక్షన్లో.
ఇప్పటికి స్టిల్ నీకు అలా ఉందా? నీకు అది ఉందా?
అప్పుడు అనుకునేవాళ్ళు, ఇప్పుడు లేదు, ఎప్పుడు లేదు,
అప్పుడు ఇప్పుడు లేదు. ఇప్పుడు మంచిగా ఉంది కదా! మంచి ట్రీట్మెంట్ మంచిగా ఉంది.
ఇప్పుడు తప్పదు కదా.
మరి ఇప్పుడు నువ్వు రైటింగ్ రాస్తుంటున్నావు కదా! డైరెక్షన్ నువ్వు చేస్తున్నావు. ఎవరిని ఊహించుకుంటావు? ఏదైనా డైరెక్టర్‌ని ఊహించుకోవడం లేకపోతే ఒక రైటర్‌ని ఊహించుకోవడం అలా ఏమైనా ఉంటదా? లేకపోతే నీ స్టైల్ నీ ఓన్?
అచ్చా మనమే అన్నా నేను ఎక్కడ నాకు ఎలా రాయాలన్న ప్యాటర్న్స్ కూడా తెలియదు నాకు అసలు. ఇప్పుడు మీరు కమెడియన్ క్యారెక్టర్ రాసిమన్నారు అనుకోండి, మీరుంటే ఏం చేస్తారు? నేను అందుకే అన్నాను, ఆ ఆ హీరో కోసం నేను కథ రాయను, నేను కథ రాసి ఆ హీరోని తీసుకుంటా అంటాను నేను జనరల్గా, అంటే నా నా శైలి.
హ్మ్. హ్మ్.
అలాగే నేను ఇది పలానా హీరో సినిమా నాకు ఎవరు ఇచ్చినా నేను హీరో ఆ సినిమాలో కాబట్టి నేను చేస్తే ఏం చేస్తా అనే ఒక పాయింట్ మీద రాస్తాను అంతే.
హ్మ్. హ్మ్. ఇంక యూట్యూబ్‌లో ఉండిపోతావా బ్రో నువ్వు?
లేదు సినిమా అవుతుంది
ఆ! సినిమాలు అవుతున్నాయి. ఇంక యూట్యూబ్ మీద కూడా కాన్సంట్రేషన్ పెడుతున్నావు కదా!
అంటే యూట్యూబ్ మీద కాన్సన్ట్రేట్ ఫస్ట్ నుంచి కాన్సన్ట్రేషన్ అదే కాన్సన్ట్రేట్ చేయలేదు. ఎందుకంటే పెళ్లివారమండి లక్కీ హిట్, అది మూడు సిరీస్లు కూడా మావిడాకులు లక్కీ హిట్టే.
హ్మ్. అవును.
నేను చేసిన నేను స్టోరీ రైటర్ని కాదు శివ, ఈ కథలో సోల్ ఏంటి, ప్లాట్ ఏంటి, ఎంగేజ్ ఎంతవరకు ఉంది, ఎంత ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం, ఇవంతా నేను చూసుకోను.
హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే ఒక బరువైన మాట చెప్తున్నాం, ఒక బరువైన డైలాగ్ చెప్తున్నాం, ఒక బరువైన విషయాన్ని చెప్తున్నాం, లేదా మ్యాక్సిమం నవ్విస్తున్నాం లేదా, ఈ రెండు పాయింట్లు తప్ప నేను కథ నాకు రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కథ నేను కథ రచయితను కాదు, నేను డైలాగ్ రైటర్ని.
హ్మ్. హ్మ్.
మామిడాకులు రాసినప్పుడు కూడా పదిహేను నిమిషాల ఎపిసోడ్లో పదమూడు నిమిషాలు నీకు ఆఫీస్ సీన్స్ కామెడీ ఉంటే రెండు నిమిషాల వైఫ్ అండ్ హస్బెండ్ ఉండేది.
హ్మ్.
అంటే మెయిన్ కంటెంట్ రెండు నిమిషాలే ఉండేది, మిగతా అంతా పదమూడు నిమిషాలు ఆడిన ఏదో అన్నా, ఆడు నన్ను ఏదో అన్నా, ఈయన ఇదే ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైఫ్లో కూడా సొల్లే ఎక్కువ ఉంటుంది, సీరియస్నెస్ ఎక్కువ ఉంటుంది, అదే చూపించేవాడిని.
హ్మ్. లైఫ్‌లో సొల్లే.
లైఫ్ అంత సొల్లే కదా. ఉదయం నుంచి మీరు ఏం చేశారు?
మ్యాక్స్ సొల్లే.
నేను ఉదయం లేచి బ్రష్ స్నానం చేసిన వెంటనే భగవద్గీత చేసి యోగా చేసిన తర్వాత ఓ రెండు శివకేర పుస్తకాలు తిరగేసి అక్కడ నుంచి న్యూస్ చూసి ఆ తర్వాత ఆఫీస్కి వచ్చిన తర్వాత ఇక్కడ వర్క్స్ అని చూసి రేపు వర్క్ ఇంత లేదు చేయలేదు కదా మీరు.
అది సొల్లు. ఆ!
ప్రసాద్ గారు ఇంటర్వ్యూ వస్తున్నాడా, ఇంత లేజీగానే వచ్చారు కదా.
అవును. అవును.
సో మీ ఇప్పుడు దాకా మీరు చేసింది ఏంటి? ఉదయం నుంచి మూడున్నర దాకా చేసింది సోలే కదా.
హ్మ్.